ప్రాజెక్టు రీడిజైన్ వల్ల తమ భూములు కోల్పోతున్నామంటూ ఆ ప్రాంత ప్రజలు ఆందోళన కొనసాగిస్తున్నారు. పాత ఆకృతి ప్రకారమే ప్రాజెక్టు కట్టి తమను ఆదుకోవాలని వేడుకుంటున్నారు. ప్రతిపక్ష నేతగా రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీని ముఖ్యమంత్రిగా నెరవేర్చాలని కోరుతున్నారు. ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో కాళేశ్వరం ప్రాజెక్టు కింద 20, 21, 22 ప్యాకేజీ పనులను చేపట్టారు. ఎస్ఆర్ఎస్పీ బ్యాక్ వాటర్ ఆధారంగా ఉమ్మడి జిల్లాలో అదనంగా సుమారు 2 లక్షల ఎకరాలకు సాగునీరు అందించాలని నిర్ణయించారు. ఇందులో భాగంగా మోపాల్ మండలం మంచిప్ప కొండెం చెరువును 3.5 టీఎంసీల నీటిని నిల్వ చేసేందుకు రిజర్వాయర్గా మార్చాలని అప్పటి కేసీఆర్ ప్రభుత్వం భావించింది. ఎత్తు పెంచి సామర్థ్యం పెంచితే అమ్రాబాద్, బైరాపూర్, మంచిప్ప గ్రామాల పరిధిలో వందల ఎకరాలు కోల్పోతున్నామని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. 8 ఏళ్లుగా వివిధ రూపాల్లో రైతులు, ప్రజలు పెద్ద ఎత్తున ఆందోళనకు దిగారు. చివరకు జైలుకు కూడా వెళ్లారు. వాస్తవానికి ఉమ్మడి రాష్ట్రంలోనే ప్రాణహిత చేవెళ్ల కింద 1.5 టీఎంసీలకు జలాశయ నిర్మాణానికి అప్పటి కాంగ్రెస్ సర్కార్ ప్రతిపాదన సిద్ధం చేసింది. చెరువు సామర్థ్యం పెంచి సాగునీళ్లు ఇస్తామన్న హామీకి రైతులు ఒప్పుకొని స్వచ్ఛందంగా భూములు ఇచ్చారు. తర్వాత భారత ప్రభుత్వ హయాంలో దీనిని 3.5 టీఎంసీలకు పెంచారు. దీనివల్ల భూములు అధికంగా పోతున్నాయంటూ రైతులు ఆందోళనలు చేశారు. దీనికి నిజామాబాద్ గ్రామీణ ఎమ్మెల్యేగా గెలిచిన భూపతి రెడ్డి మద్దతు ప్రకటించారు. ప్రతిపక్ష నేతగా పాదయాత్ర చేస్తూ నిజామాబాద్ జిల్లాకు వచ్చిన రేవంత్ రెడ్డి సైతం అధికారంలోకి వస్తే పాత డిజైన్ కొనసాగిస్తామని హామీనిచ్చారు. ఇప్పుడు సీఎంగా బాధ్యతలు చేపట్టడంతో ప్రజలు రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీని గుర్తు చేస్తున్నారు.
తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ గవర్నమెంట్ దీన్ని ఏం చేసిందంటే 3.5 టీఎంసీకి పెంచేసి కేవలం 1100 కోట్లతో అయ్యే పనిని 3500 కోట్ల వరకు పెంచడం జరిగింది. అయితే పెంచడం వలన కింద ఆయకట్టు ఏమైనా పెరిగిందంటే ఆయకట్టు కేవలం పాత డిజైన్లో కూడా 2 లక్షలే ఉంది ఆయకట్టు, ఈ రీడిజైన్లో కూడా ఆయకట్టు 2 లక్షలే ఉంది. కానీ ఇక్కడ మునిగిపోతున్నాం మేము. 4000 కుటుంబాలు, 10,000 జనాభా, 3 గ్రామ పంచాయతీలు, అమ్రాబాద్, మంచిప్ప, బైరాపూర్లోని మొత్తం అన్ని తండాలు కూడా ముంపు గురవుతున్నాయి.
భూపతి రెడ్డి సార్ గారిని కూడా మేము కష్టపడి గెలిపించుకున్నాం. మాకు ఈ సారు ఇంతకుముందు ఉద్యమంలో మాతోటి పనిచేసిండు, అట్లాగే మాకు ఎంతో కృషి చేసిండు, మా ఉద్యమంకు ఎన్నుకుండి సపోర్ట్ ఇచ్చిండు. అట్లా అని చెప్పేసి ఆయన కష్టపడి గెలిపించుకున్నాము. ఆయన భూపతి రెడ్డి సార్ గారు కూడా ఆయన మాట నిలబెట్టుకోవాలా, అసెంబ్లీలో మా గలం వినిపించాలా, వినిపించి మాకు న్యాయం జరిపించాలా, 3.5 రద్దు చేయాలా, పాత డిజైన్ ప్రకారం పనిచేయాలా. రేవంత్ రెడ్డి గారు సార్ గారు మాట నిలబెట్టుకోవాలని కోరుకుంటున్నాం.
గత 8 సంవత్సరాలుగా కేసీఆర్ ప్రభుత్వం మా మీద అనేక కేసులు పెట్టింది. ఇప్పుడు ఆ కేసులు ఇప్పటికీ మేము నెలలో 6 రోజులు 10 రోజుల వరకు కోర్టుకు వెళ్ళాల్సి వస్తుంది. రేవంత్ రెడ్డి గారికి ఒకటే విన్నపం చేస్తున్నాము, మీరు చెప్పినట్టు 2 నెలలు కాపాడుకోర్రి అని చెప్పేసి మీరు అన్నారు, మేము కాపాడుకున్నాం. ఇక వంతు మీది వచ్చింది, మా ఎమ్మెల్యే గారిని కూడా గెలిపించుకున్నాము. ఇప్పుడు మీరు మమ్మల్ని కాపాడాల్సిన బాధ్యత మీది.